యా ఊరికి పోవాలి సార్? సార్తో డబ్బులు తీసుకుంటే కలిసి వస్తుంది. ఉండండి సార్, నేనే వాళ్ళకి ఏం లేండి సార్, ఇది ఇచ్చినట్లు ఏంటి సార్ మాకు. ఓకే, thank
మీరు వెనక్కి రండి. ఓకేనా అన్న? ఓకే కదా సార్?
జై చంద్రన్న, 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 జై సవితమ్మక్క.
స్త్రీ శక్తి.
ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు ఒక్కొక్కటిగా అమలు పరుస్తూనే వచ్చాం. మరి పెన్షన్ కావచ్చు, అదే విధంగా తల్లి వందనం, దీపం, మరి అన్నదాత సుఖీభవ, అదే విధంగా మరి ఈ రోజు మహా స్త్రీ శక్తి రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల ఐదు వందల బస్సులు ఉన్నాయి. పదకొండు వేల ఐదు వందల బస్సులు సుమారుగా ఎనిమిది వేల ఐదు వందల బస్సులు ఈ రోజు ఈ బస్సులన్నీ ఈ ఉచిత బస్సు ఛార్జీ మహిళలందరికీ ఉచిత బస్సు ఛార్జీ ఈ ఎనిమిది వేల ఐదు వందల బస్సులకు వర్తిస్తుంది. ఐదు రకాల బస్సులు. అంతేకాకుండా ఈ కష్టకాలాల్లో ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకుని మహిళా పక్షపాతనాన్ని చంద్రబాబు నాయుడు సుమారుగా పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు దీనికి అదనంగా మహిళల కోసం ఖర్చు పెడుతున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాత అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఇది ఒక సామాన్యమైన మహిళలే కాదు, ప్రతి ఒక్క మహిళకు ఎంప్లాయ్ కూడా, ఏ స్థాయి ఎంప్లాయ్ అయినా కూడా ఉచితంగా బస్సు ప్రయాణంలో చేయొచ్చనే విషయం కూడా తెలియజేస్తున్నాం. మరి చాలా మంది దీన్ని ఉపయోగపెట్టుకోండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా రాష్ట్రంలో మీరు ఎక్కడికైనా వెళ్ళవచ్చు. మరి దీన్ని సక్రమంగా విద్యార్థులు కావచ్చు, గృహిణులు కావచ్చు, మరి ఉద్యోగాలు చేసుకునే వారు కావచ్చు, అందరూ దీన్ని సక్రమంగా ఉపయోగపెట్టుకోవాలని కూడా కోరుకుంటూ.